సోహం అనుకోవటము, నేనెవరిని అని అడగటము రెండు ఒకటేనా అని అడిగాడు ఒక భక్తుడు ramanamaharshi గారిని. దానికి వారి జవాబును విందాం. ఈ రెంటిలోనూ అహం సామాన్యమైన అంశంగా ఉంది. ఒకటి సోహం, రెండవది కోహం, రెండూ భిన్నం. సోహం అని ఎందుకంటుండాలి? అసలైన నేనును కనుక్కోవాలి కదా. నేనెవరిని అన్న ప్రశ్నలో నేను అంటే అహంకారం. దాని మూలాన్ని వెతకటంతో దానికి ప్రత్యేకమైన అస్తిత్వం లేదని, అది అసలైన నేనులో విలీనమైపోతుందని గ్రహిస్తాం. ఇక్కడ సమస్య ఇది. విచారణ పద్ధతి శివోహం అనో సోహం అనో ధ్యానించడం కన్నా భిన్నం. నేను ఆత్మజ్ఞానానికే ఎక్కువ ప్రాధాన్యమిస్తాను. ప్రపంచం గురించి, ఈశ్వరుని గురించి తెలుసుకునే ముందు నీ గురించి నీకు ఎరుక ఉండటం ముఖ్యం. సోహం అంటూ ధ్యానం చేయటం కానీ, అహం బ్రహ్మస్మి అంటూ ధ్యానం చేయటం కానీ, ఇవి రెండూ మానసిక భావనే మరియు వ్యాపకమే ఇంచుమించు. నేను చెప్పే ఆత్మవిచారం మాత్రం సూటి అయిన పద్ధతి. ధ్యానం కన్నా ఉత్తమమైనది. నువ్వు ఆత్మ కోసం అన్వేషణ మొదలుపెట్టి లోతుగా వెళ్తున్న కొద్దీ నీ ఆత్మ నిన్ను తనలో కలుపుకోవడానికి ఎదురు చూస్తోంది. ఆ తరువాత ఏమి జరుగుతుందో, ఏది జరిపిస్తుందో నీ చేతుల్లో లేదు. ఈ పద్ధతిలో అన్ని సంశయాలు, చర్యలు వాటంతటవే మాయమైతున్నాయి. గాఢ నిద్రలో ఉన్నప్పుడు అన్ని బాధలను మనిషి మర్చినట్లే అని ramanamaharshi గారు జవాబు చెప్పారు.